హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ ఖుత్బుద్దీన్ అలీ, మీ I డాక్టర్ని. సో రెగ్యులర్గా హెల్త్ కేర్ వీడియోస్లో భాగంగా ఈరోజు ఒక డిఫరెంట్ టాపిక్. దీన్ని మనము హైపోకాండ్రియాసిస్ లేదా Hypochondria, తెలుగులో ఏమంటారు దీన్ని అంటే మనము ఆరోగ్య అభద్రతా భావం, భయం అన్నమాట. ఆరోగ్యంకి సంబంధించి ఎప్పుడు భయపడుతూ ఉండడాన్ని మనము హైపోకాండ్రియాసిస్ అంటాం. సో ఈ పేరు ఎలా వచ్చిందంటే, పూర్వం ఒక గ్రీక్ ఒక చక్రవర్తికి అంత ఆరోగ్యంగా ఉన్నా కూడా ఎప్పుడు కూడా ఏదో తెలియని భయం వెంటాడుతూ ఉంటుందండి మా మనసులో. నాకేదో అయిపోతుంది, త్వరలో నేను చనిపోబోతున్నాను, నాకు ఆరోగ్యపరంగా ఏదో తెలియని జబ్బు ఉంది, దానికి ట్రీట్మెంట్ కూడా లేదు, వైద్యం లేని ఒక జబ్బు ఉంది అనేది భయపడుతూ ఉండేవాడు. ఎన్ని రకాలుగా చూపించినా కూడా అదే భయంతో బ్రతుకుతూ ఉండేవాడు. ఆయన పేరు మీద వచ్చింది ఇది. సో మరి ఈ మధ్య, ఇంతకు ముందు కూడా ఇట్లాంటి చాలా కేసెస్ ఉన్నాయి, కానీ కోవిడ్ మనకు మిగిల్చిన విషాదంలో భాగంగా చాలా మందిలో యాంగ్జైటీ, ఆందోళన ఎక్కువగా పెరగడం చూస్తూ ఉన్నాం. ఈ ఆందోళన ఎలా అంటే, మన దగ్గరి వాళ్ళను కోల్పోయాము, చాలా దగ్గరి వాళ్ళను, ఫైనాన్షియల్గా ఆర్థికంగా కూడా చితికిపోయాము, ఆర్థిక వ్యవస్థ చితికిపోయింది, అన్నిటికీ భయం, హాస్పిటల్స్ అంటే భయం, ఉంటే ప్రాణాలతో బయటకు వస్తాము, లేకున్నా కూడా ఖర్చులు, విపరీతమైన ఖర్చులు, ఆర్థిక భారం, ఇవన్నీ కూడా మనిషిని ఒక భయంలోకి నెట్టేశాయి. అది తప్పు ఎవరిది అనేది మనం పక్కన పెడితే, అది మిగిల్చిన ఏదైతే నష్టం ఏదైతే ఉందో చాలా ఎక్కువగా ఉంది. అండ్ అవేర్నెస్ కూడా పెరిగింది. సో ఇలాంటి వాళ్ళు మనకు డాక్టర్ల దగ్గరకు వస్తున్నారు, మాట్లాడుతున్నారు ఇట్లాంటి భయాలు. సో అందులో భాగంగా చూస్తే అప్పుడు కోవిడ్ వల్ల వాళ్ళు తెలిసిన వాళ్ళని, దగ్గర వాళ్ళని కోల్పోవడం, ఇవన్నీ కూడా నిజమైన యాంగ్జైటీ, భయాలే. అవి ఒక పరిమితి దాటి విపరీతంగా ఉన్నాయనుకోండి, మాటి మాటికి వస్తున్నాయి అవే పదే పదే ఆలోచనలు, దానివల్ల మన వర్క్ డిస్టర్బ్ అవుతుంది, మన కుటుంబం బాగా ఇబ్బంది పడుతుంది అంటే ఆలోచించాల్సిన విషయం. అండ్ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా ఒకసారి వైద్యుల్ని సంప్రదించడం ఎప్పటికీ మంచిదే. సో దీని గురించి మనం డిస్కస్ చేస్తే, హైపోకాండ్రియాసిస్ లేదా Hypochondria అనేది ఒక మనిషిలో తనకు ఏదో తెలియని జబ్బు ఉంది, దానికి వైద్యం లేదు, లేదా చిన్న ఏదో ఎయిల్మెంట్ ఉంది, చిన్నగా దగ్గు కానీ ఏదో ఉంది, కానీ దానికి విపరీతంగా ఊహించుకోవడం, ఏదో పెద్ద జబ్బు ఉంది, క్యాన్సర్ ఉంది, టీబీ ఉంది, రకరకాల పెద్ద పెద్ద జబ్బులు ఉన్నాయి, వీటికంటే ఇంకా ట్రీట్మెంట్ ఉంది, లేని ట్రీట్మెంట్ లేని ఏదో జబ్బు నాకు వచ్చేసింది, త్వరలో నేను చనిపోబోతున్నాను అనేది ఇలా ఉండడం. ఇది కనీసం 6 నెలల వరకు ఇలాంటి థాట్సే మనకు ఉంటే కనుక ICD, international classification of diseases ప్రకారంగా దీన్ని మనము క్లాసిఫై చేసి లేబుల్ చేస్తున్నాం. మరి దీనికి కారణాలు ఏమన్నా కావచ్చు, జెనెటిక్ రీజన్స్ కూడా ఉన్నాయంటారు. మన కుటుంబ నేపథ్యం, మన పెరిగిన వాతావరణం, చిన్నప్పుడు జరిగిన సంఘటనలు, కోవిడ్ మాటి మాటికి చెప్తుంది దీని గురించి, ఇవన్నీ కూడా తలా వాళ్ళు ఒక చెయ్యి వేసి ఇట్లాంటి ప్రాబ్లమ్ని మనకు చేస్తున్నాయి. సో చాలామంది బిజీ ప్రాక్టీస్లో ఏమవుతుంది అంటే, ఒక ఫిజిషియన్ దగ్గర కానీ ఏమన్నా వాళ్ళు డాక్టర్లు వాళ్లకు వీలున్నంతగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, లేదా ఒక కౌన్సిలర్ దగ్గర లేదా సైకియాట్రిస్ట్ దగ్గరకు వీళ్ళను పంపిస్తూ ఉంటారు. కానీ వీళ్లకు వాటితో పాటుగా కావాల్సింది మెయిన్ ఏంటి అంటే స్వాంతన. మీరు చెప్తుంది మేము అర్థం చేసుకుంటున్నాము, మీరు దాని గురించి సిగ్గుపడాల్సిందో దాచుకోవాల్సిన అవసరం లేదు. చాలామందికి వీళ్ళకి ఏంటో, నేను ఎంత చెప్పినా వీళ్ళు నమ్మట్లేదేమో, లోపల లోపల నవ్వుకుంటున్నారేమో నన్ను చూసి, ఏదో అయిపోతుందని ఒక భయం ఉంటుంది. వాళ్ళకి చెప్పాల్సింది ఏంటంటే, ఇలాంటి ఆలోచనలు రావడం తప్పు కాదు, దీన్ని మీరు నెగ్లెక్ట్ చేయొద్దు, మాట్లాడుకొని చేయండి అని చెప్పడం చాలా అవసరం అన్నమాట. సో దీని గురించి మనం ఏంటి అంటే ఫస్ట్ సిమ్టమ్స్ మాట్లాడుకున్నాం మనం. విపరీతంగా సిమ్టమ్స్ మాట్లాడుకుంటే విపరీతమైన ఆలోచనలు రావడం, 6 నెలల కంటే ఎక్కువ ఉండడం, ఇవన్నీ ఉంటాయి, భయాలు ఉంటాయి. వీళ్ళు కౌన్సిలర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒకసారి డయాగ్నోసిస్ అయిన తర్వాత వాళ్ళను ఒక్క నిమిషం, వాళ్ళను మనము క్లాసిఫై చేసి ట్రీట్మెంట్ తీసుకోవాలి. ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు ఇవన్నీ కూడా చేస్తాయి అన్నమాట. సో చేసినప్పుడు వీటి గురించి ఆలోచించు, ఎప్పుడు కూడా భయపడొద్దు, ఇది కావద్దు, లొంగుబాటు కావద్దు. మనకు ఇట్లాంటి వాటిని ఎగతాళి చేయడమో ఏదో చేయకుండా డాక్టర్ని అప్రోచ్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకోవడం మంచిది. సో నాకు పేషెంట్స్ కూడా వస్తూ ఉంటారు, డిస్కస్ చేద్దామన్నా కూడా దాని గురించి నేను చెప్తున్నాను. వీటి గురించి మనకు సైకియాట్రీ పరంగా, సైకాలజీ పరంగా చెప్తే CBT, cognitive behaviour therapy అనేది బాగా పనిచేస్తుంది. కొన్ని రకాల మందులు వైద్యుల పర్యవేక్షణలు చేసుకోవడం కూడా మంచిది. ఎలాంటి అనుమానం ఉన్నా కూడా మీరు ఒకసారి వైద్యుల్ని సంప్రదించి దీన్ని తప్పుగా అనుకోకుండా you are always free to approach a doctor for your physical and mental needs. చాలామంది అంటారు, కొంతమంది ఏమంటారు, ఇది జబ్బే కాదు, మనకు ఎన్ని కష్టాలు ఉండే ఒకప్పుడు, ఇవన్నీ కూడా వాళ్ళ ఆలోచనలు పిచ్చి ఆలోచనలు అన్నట్టు తీసి పడేస్తూ ఉంటారు. తప్పు కాదు. ఆరోగ్యం బాగా ఉండి కూడా బాగా లేదు అనే థాట్ మీకు వస్తుందంటే అది కూడా జబ్బే. సో దాన్ని ట్రీట్ చేసి ఖచ్చితంగా మనము సరైన వైద్యులు ఉండాలి. ఆహ్లాదకరమైన వాతావరణంలో మనకు మనసుకు నచ్చిన వ్యక్తులతో షేర్ చేసుకుంటూ మంచి జీవనశైలితో పాటిస్తూ ఉండాలి. ఇది ఎవరితో అన్నా మీకు ఫ్రెండ్స్తో ఒకవేళ చెప్పుకోవడానికి ఇబ్బంది ఉంటే డాక్టర్తో చెప్పుకోవడం మాత్రం ఎప్పటికీ వెనకాడద్దు. ఎనీ డౌట్స్ ఉన్నా నేను నా ఈమెయిల్ అండ్ కాంటాక్ట్ పెడతాను, దీని గురించి మనం డిస్కస్ చేద్దాం. Thank you.